శ్రీమాత్రే నమః. మరో 20 రోజుల్లో ఈ రాసుల వారికి లాటరీ పెద్ద మొత్తంలో డబ్బును పోగు చేస్తారు. భారతదేశంలో రాసులు, రాశిచక్రానికి అధిక ప్రాధాన్యత ఉంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల స్థానంలో మార్పు అన్ని రాశిచక్ర గుర్తుల వారిపై ప్రభావం చూపుతుంది. ఆగస్టు 24న గ్రహాల రాకుమారుడు బుధుడు సింహరాశిలో తిరోగమనంలోకి మారాడు. బుధుడు తెలివితేటలు, వ్యాపారానికి కారకుడు. సెప్టెంబర్ 15 వరకు తిరోగమనంలోనే ఉండే బుధుడు సెప్టెంబర్ 16న మామూలు గమనంలోకి వస్తాడు. దాంతో కొన్ని రాసుల వారు విశేషంగా లాభపడతారు. మరి ఆ రాసుల వారిని గురించి ఈరోజు వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయం ప్రయోజనకరంగా ఉండనుంది. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. డబ్బును ఆదా చేస్తారు. రెండవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో లాటరీ తగిలినట్లు డబ్బును ఆర్జిస్తారు. అప్పులు వసూలవుతాయి. పెట్టుబడుల ద్వారా భారీ మొత్తంలో డబ్బును పోగు చేస్తారు. ఖర్చులు తగ్గుతాయి. స్థిరాస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. మూడవది kanya rashi. ఈ రాశి వారికి సంబంధించి కెరియర్ నుండి వ్యాపారం వరకు ఈ సమయం మీకు అదృష్టంగా ఉంటుంది. మరోవైపు ఉద్యోగస్తులు ఈ సమయంలో ప్రమోషన్ పొందవచ్చు. వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నాలుగవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలం మీకు సంతోషాన్ని, శ్రేయస్సును తెస్తుంది. మనిషి తక్కువ శ్రమతో మంచి ఫలితాలను పొందుతాడు. వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల ఉంటుంది. ప్రేమ జీవితం మెరుగ్గా ఉంటుంది. ఐదవది మీనరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు జీవితంలో సానుకూల ఫలితాలను పొందుతారు. మీరు ప్రమోషన్ మొదలైనవి పొందవచ్చు. మరోవైపు మీరు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది.